చంద్రబాబు నీచాతి నీచమైన బుద్ధి మరొకసారి బయటపడింది. వృద్ధులకు వృద్ధాప్య పింఛన్ నేనే పెంచినాను గొప్పగా చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఈరోజు వాళ్ళ పొట్టలపైన తన్నే విధంగా నిమ్మగడ్డను అడ్డం పెట్టుకొని ఈసీ ద్వారా వాళ్ళకు వృద్ధాప్య పింఛన్ రాకుండా అడ్డుకున్న దౌర్భాగ్యుడు చంద్రబాబు. ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన ఈ నీచాతి నీచమైన పని వల్ల ఎంతమంది వృద్ధుల ఉసురు తగులుతుందో ఫ్యూచర్లో తెలుస్తుంది. ఈ కనీసం వాళ్ళకి తోటి నోటి దగ్గరకు వచ్చే మెడిసిన్స్, నోటి దగ్గరకు వచ్చే తిండిని ఎత్తగొట్టిన దౌర్భాగ్యుడు చంద్రబాబు. ఈరోజు చంద్రబాబు నాయుడు నేను మళ్ళీ నన్ను సీఎంగా చేయండి, నేను వస్తే ఇంత వృద్ధాప్య పింఛన్ పెంచుతాను, అంత వృద్ధాప్య పెంచుతాను చెప్తానే కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఈరోజు పబ్బం కట్టుకోవాలని చూస్తున్నాడు. ఈరోజు వాళ్ళ నోటి దగ్గరకు వచ్చిన కూడునే నువ్వు ఇయ్యలేనవి, రేపు నువ్వు వచ్చిన తర్వాత వృద్ధులను ఉంచుతావని గ్యారంటీ ఏంది? వాళ్ళకు వృద్ధాప్య పింఛన్ పెంచడమేమో కానీ వాళ్ళని మాత్రం కాటికి పంపించడం ఖాయం. ఎందుకు చెప్తున్నానంటే నీ దౌర్భాగ్య బుద్ధి అర్థమైన తర్వాత వాళ్ళు రేపు భూమికి భారము, వీళ్ళు ఉండడం వల్ల ఏమి మనకు ప్రయోజనము అని అనే రకము నువ్వు. ఎందుకంటే నీ స్వార్థపూరిత రాజకీయాల కోసం నువ్వు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వృద్ధులను ఏ విధంగా వాడుకున్నాడో గతంలో చూసాం. ఇదే వృద్ధులు చంద్రబాబు నాయుడు పాలనలో పింఛన్ కోసము బ్యాంకుల దగ్గర లైన్లు కట్టి అక్కడే లైన్లలో సొమ్మసీలు చే పడిపోయిన వాళ్ళు ఉన్నారు, అక్కడే లైన్లలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అక్కడికే ఆ లైన్లోకే టిఫిన్ బాక్సులు కట్టుకొని పోయి రెండు రోజులు మూడు రోజులు వృద్ధాప్య పింఛన్ కోసం వేచి చూసిన రోజులు ప్రతి ఒక్క అవ్వకు తాతకు గుర్తున్నాయి. మరి ఈ చంద్రబాబు నాయుడికి ఈరోజు వృద్ధుల మీద అంత ప్రేమ ఒలకబోసినట్టు కబుర్లు చెప్తాడు కదా, వాళ్ళ నోటి దగ్గర కూడుని, నోటి దగ్గరకు వచ్చే మెడిసిన్ని ఎందుకు తన్నాడు, కడుపులో ఎందుకు తన్నాడు నేను అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఎలా ఉందంటే, అమ్మకు అన్నం పెట్టలేనోడు పిన్నమ్మకు గాజులు కొనిస్తా, బంగారు గాజులు కొనిస్తా అనే సామెతలా ఉంది. ఉన్న పింఛన్ని, నోటి దానికి వచ్చిన పింఛన్ ఎత్తగొట్టినోడు రేపు అధికారంలోకి వస్తే నేను వృద్ధాప్య పింఛన్ పెంచుతాను, నేను వృద్ధులను బాగా చూసుకుంటాను అంటే నేను నమ్మినోడు ఎవడయ్యా అని నేను అడుగుతున్నాను. నువ్వు ఒక వృద్ధుడివే కదా. వృద్ధుల సమస్యలు, వృద్ధుల పరిసరాల పరిస్థితుల్లో నువ్వే అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? నువ్వు ఒక వృద్ధుడివే కదా. నువ్వు బాగున్నావు కాబట్టి నీకేం తెలియట్లేదు, నీకు టైంకి ఫుడ్ వస్తుంది, టైంకి మెడిసిన్స్ వస్తున్నాయి, టైంకు వెనకాలండి పని చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి నీకు అది తెలియట్లేదు. ఈ రోజు వృద్ధులను కాపాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఒక మనవడి రూపంలో వచ్చి వాళ్ళకు కావాల్సిన మందులు, ఆహార పదార్థాలు అన్నీ కూడా సమయానికి అందించి పెన్షన్ కూడా ఇస్తున్నాడు. దాన్ని జీర్ణించుకోలేక ఈరోజు వృద్ధుల పొట్ట కట్టిన దౌర్భాగ్యుడు నువ్వు.